ఎస్ఎన్ఎంఆర్ Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం తొమ్మిదవ భాగం. రామరాజపురం. చుట్టూ పచ్చని ప్రకృతి మధ్యలో వంపులు తిరుగుతూ అందంగా పారుతున్న సెలయేటి నడుమ ఎప్పుడూ కరువు జిల్లాగా పేరుండే అనంతపురానికి కొద్దిగా దూరంలో ఉన్న అందమైన చిన్న పల్లెటూరు. ఇప్పటికే ఆ ఊర్లో ఉన్న స్కూల్ కూడా కేవలం ఫిఫ్త్ క్లాస్ వరకే. ఆ తర్వాత పక్కనున్న మరో స్కూల్ ఊర్లోకెళ్ళి చదువుకోవాల్సిందే. హాస్పిటల్లో కూడా ఒకే ఒక డాక్టర్ మాత్రమే ఉంటాడు. అది కూడా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మాత్రమే. ప్రధానంగా అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డవాళ్లే. అనంతపురం అంటేనే కరువు జిల్లా అనుకుంటారు, కానీ చుట్టుపక్కల ఎంత ఎడారిలా ఉన్నా ఈ ఊరు మాత్రం ఎప్పుడూ పచ్చటి దుప్పటి కప్పుకుచ్చుకున్నట్టు ఉంటుంది. ఈ ఊరికి ట్రైన్ ఫెసిలిటీ కూడా లేకపోవడంతో ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళైనా అనంతపురంలో దిగి ఏదో ఒక వెహికల్ పట్టుకుని రావాల్సిందే. బస్సు కూడా కేవలం రోజుకు ఒక్కసారే ఉంటుంది. దాన్ని అందుకుని రావాలి. ఇది క్లుప్తంగా ఆ ఊరి గురించి. అనంతపురంలో ట్రైన్ అప్పుడే దిగారు రఘురామయ్య వాళ్ళంతా. బావా, మనోళ్ళు బండి తెచ్చినారు, పోదాం పదా అన్నాడు రాజారావు. వద్దులే రాజారావు, మీ ఊరు నుండి మళ్ళీ మా ఊరు దాకా రావాలి. అక్కర్లేదు, ఈ టైంలో ఎటు బస్సు ఉంటుంది, మేం వెళ్తాంలే. అదేంటి బావా అట్టా అంటావు? సొంత బామర్దిని, పైగా నీకు కాబోయే వియ్యంకుణ్ణి మమ్మల్ని అలా ఒంటరిగా వదిలేస్తానా? ముందు పదా. ఎంతైనా అల్లుడు గారికి మన మీద ప్రేమ ఎక్కువ. ఇంకా ఏంట్రా రఘు ఆలోచిస్తున్నావు? రాజారావు పరాయివాడా, సొంత నీ చెల్లెలి మొగుడు, పద వెళ్దాం అని యశోదమ్మ అంటే, ఇంతలో బాబాయ్ ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా ఉన్నావు పిన్ని అంటూ వచ్చాడు రమేష్. బానే ఉన్నాంరా, నువ్వేంటిక్కడా? అర్జున్ ఫోన్ చేశాడు మీరొస్తున్నారని, అందుకే మీకోసమే వచ్చాను. నీ కొడుక్కి నీ మీద ప్రేమ ఎక్కువరా రఘు. ఈ ముసల్ది ఎటు గాలి వీస్తే అటు మాట్లాడుతుంది, కర్మరా బాబు అని రమేష్ అనుకుంటే, పిన్ని పద వెళ్దాం, జీప్ తీసుకొచ్చాను. రాజారావు ఇక మేం బయలుదేరతాం. సరే బావా, నేను కూడా వీలు చూసుకుని వస్తుంటాలే అనడంతో అందరూ వెళ్ళిపోయారు. మరోవైపు అర్జున్ లంచ్ టైం అవ్వడంతో సిస్టమ్ ఆఫ్ చేసి బాక్స్ ఓపెన్ చేయబోతుంటే అర్జున్ అర్జున్ అంటూ వచ్చింది నేహ. ఏంటి నేహ? క్యాంటీన్కి వెళ్దాంరా, ఒక్కడివి బోర్ కొట్టట్లేదు? కాలేజ్లో ఎంత బాగా ముగ్గురం సరదాగా భోంచేసేవాళ్ళం. అప్పుడు కాలేజ్, ఇప్పుడు ఆఫీస్, నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్ళు. ప్లీజ్ రా, నా కోసం రా, నీకు ఇష్టమైన రెసిపీ కూడా తీసుకొచ్చాను. నేహా, నాకు లంచ్ ఆల్రెడీ ఉంది, విసిగించకుండా వెళ్ళి భోంచేయి. బుంగమూతి పెట్టుకుని సర్లే నీ ఇష్టం, ఇదిగో నీకోసమే తీసుకొచ్చాను తిను అంటూ చిన్న బాక్స్ అక్కడ పెట్టేసి వెళ్ళింది నేహ. అమృత పెట్టిన బాక్స్ ఓపెన్ చేయగానే కమ్మటి వాసన ముక్కుపుటాలకి తగులుకుంటే దాన్ని స్మెల్ చూస్తూ అలానే కళ్ళు మూసుకున్నాడు అర్జున్. తనకిష్టమైన చికెన్ గ్రేవీ పైన ఆయిల్ తేలుతూ చూడగానే టెంప్ట్ చేసేలా అనిపిస్తుంటే మన బాబుకి నోట్లో వాటర్ ఫ్లో అవుతుంది. నోట్లో పెట్టుకుంటూనే రిసెప్షన్లో సీసీ ఫుటేజ్ ఓపెన్ చేశాడు. అమృత లంచ్ బ్రేక్ అవ్వడంతో ఎవ్వరూ లేకపోవడం వల్ల లంచ్ బాక్స్ ఓపెన్ చేసి తినాలనిపించక పక్కన పెట్టేసింది. పదే పదే అర్జున్ మాట్లాడే మాట్లాడి చెవుల్లో వినిపిస్తుంటే ఫోన్ తీసుకుని నికీకి కాల్ చేసింది. అములు, ఎలా ఉన్నావే?
నువ్వెలా ఉన్నావు? I'm too good. ఇంకేంటి విషయాలు? నేను చెప్పిన పని ఏం చేశావు? ఏం పని? అదేనే, ఏదైనా పని చూడమన్నాను కదా. ఏం చూడమంటావే, నీకేమో చదువు లేదు, ఇంకేం పని చేస్తావు? పోనీ ఎక్కడైనా ఇంటి పనైనా చూడవే ప్లీజ్, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు. అంటే వంటలక్కలవుతావా? ఇంకేం చేయమంటావు? నాకొచ్చింది అదొక్కటేగా. ఈ కంప్యూటర్ అయినా ఏదో గేమ్స్ ఆడుకుందామని అంజు నేర్పించింది, లేదంటే నాకేమొచ్చు? సరిపోయిందే, మీ బావేమో అమెరికాలో ఎంఎస్ చేసొచ్చాడు, నువ్వేమో దద్దిలా తయారయ్యావు. ఇదిగో నువ్విలా దద్ది అనకు, ఆ రాక్షసుడు కూడా ఇలానే అంటాడు. ఇలా అనక ఇంకెలా అంటారు? అప్పుడు చదువుకోవే అంటే విన్నావా? నాకొద్దు, నేను చదవను, నాకిష్టం లేదు అని మొండికేసి కూర్చున్నావు. ఇప్పుడు చూడు ఎలా బాధపడుతున్నావు. ఏడుస్తూ నా తలరాత ఇలా ఏడిస్తే ఎవరు మాత్రం ఏం చేయగలరు? సర్లే, నా కోసం నువ్వేం ఇబ్బంది పడకు, నా ఏడుపేదో నేను ఏడుస్తాను. చుట్టూ ఎన్ని అనాథాశ్రమాలు లేవు, నాలాంటి వాళ్ళకి అదే కరెక్ట్, వాడు అదేగా అంటాడు, ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఏ అమ్ము అంటున్నా కట్ చేయడంతో దీనికి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ మళ్ళీ ఫోన్ చేస్తుంటే వెక్కుతూ ఏడ్చుకుంటూ నాకెవ్వరూ అక్కర్లేదు, నాకెవ్వరూ లేరు అనుకుంటూ ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసేసింది. ముందు ఎలాగైనా దీనికి ఎక్కడో చోట జాబ్ చూడాలి, లేదంటే చెప్పినట్టే ఏదో ఒక ఆశ్రమంలో చేరుతుంది అనుకుని, కానీ ఏం చెయ్యాలి అనుకుంటుంటే తన దగ్గరికి వచ్చాడు తనతో పనిచేస్తున్న సతీష్. ఏంటి నిక్కి అంత డీప్గా థింక్ చేస్తున్నావు? ఏం లేదు సతీష్, నాకు హెల్ప్ కావాలి. ఏంటది? నా ఫ్రెండ్కి ఏదైనా చిన్న జాబ్ కావాలి. అవునా? హా, కాకపోతే తను ఎక్కువ చదువుకోలేదు, కంప్యూటర్ ఆపరేటింగ్ మాత్రం తెలీదు. అలాగా అని ఆలోచించి, నా రూమ్మేట్ ఒకడు వాళ్ళ ఆఫీస్లో రిసెప్షనిస్ట్ కావాలన్నాడు, నేను కనుక్కోనా? Thank you Satish. ఇంతకీ ఎక్కడా? హరీష్ సొల్యూషన్స్లో. ఓ అవునా, చాలా పెద్ద కంపెనీ, కానీ టెన్త్ చదివిన అమ్మాయికి ఇస్తారా? ట్రై చేయమంటాను. రిసెప్షనిస్ట్కి కావాల్సింది సిస్టమ్ ఆపరేటింగ్ ఒక్కటే కదా. ఓకే, బట్ ఎలాగైనా వచ్చేలా చూడు. షూర్, బట్ జాబ్ వచ్చాక నాకేమిస్తావు? డౌట్గా చూస్తూ నీకేమివ్వాలి? అమ్మా తల్లి, నేనేదో క్యాజువల్గా అడిగాను, నువ్వు లేనిపోనివి ఊహించుకోకు. సరే, ఏం కావాలి? ఇప్పుడు కాదు, కావాలన్నప్పుడు అడుగుతాను అని నవ్వుకుంటూ సతీష్ వెళ్ళిపోతే తన వైపు చూసి సిగ్గుపడి మళ్ళీ వర్క్లో పడిపోయింది నిక్కీ. అమృత ఏడుస్తూ మాట్లాడడం అంతా సీసీ ఫుటేజ్లో నుంచి చూస్తున్న అర్జున్కి తన ఏడుపు చూసి ఒకవైపు నవ్వొస్తుంటే తింటానికి కూర్చున్న వాడల్లా ఒక్క మెతుకు కూడా తినకుండా అలానే పెట్టేశాడు. ఇక నేహా ఇచ్చిన బాక్స్ని అసలు అలానే డస్ట్బిన్లో పడేశాడు. ఇంటికి రాగానే ఇక్కడ అనాథాశ్రమాలు ఎక్కడున్నాయో ఎలా తెలుస్తుంది అని ఆలోచిస్తూ వంట చేస్తుంటే జయ పిలవడంతో ఏమైంది దీనికి, ఎంత పిలిచినా పలకట్లేదు అనుకుంటూ వెళ్ళి భుజం మీద తట్టింది. దాంతో ఆలోచనల్లో నుండి బయటికొచ్చి, ఏంటి పిన్ని ఏమైంది? ఏమైందే, ఎంత పిలిచినా పలకవేంటి? ఏం లేదు పిన్ని, ఏదో ఆలోచిస్తున్నానులే, చెప్పు ఏం కావాలి? ఈరోజు చేపల పులుసు చెయ్యి, తిని చాలా రోజులైంది. అలాగే స్వర్ణకి బిర్యానీ కావాలంట, అది కూడా చెయ్యి, అదెప్పుడో గానీ అడగదు. బిర్యానీ రేపు చేస్తాలే పిన్ని. ఏ నీ బాబు సొమ్మేమైనా పెడుతున్నావా? నా మేనల్లుడి సొమ్మేగా, మూడు పూట్లా తింటున్నావు కదా, ఇంకేంటి చేయడానికి మాయరోగం? అంజు లోపలికొస్తూ, మాయరోగం దానికి కాదు, నీ కూతురికి ఏ బిర్యానీ కావాలంటే వండుకొని తినవచ్చుగా, ఆ మాత్రం చేసుకోలేదా? అయ్యో నీకు తెలుసు కదే, నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచాను, దానికి వంటగది అలవాటే లేదు. నీ కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచావేమో, మా నాన్న అమ్ముని మహారాణిలా పెంచాడు. అయినా నీ కూతురికి తినటం నేర్పించినప్పుడు వండడం కూడా నేర్పించాలిగా. అమ్ము ఉద్యోగం చేస్తూ ఇంట్లో పని ఎందుకు చేయాలి? కావాలంటే చేసుకుని తినండి. అబ్బో వెలగపడుతుందిలే పేవోడి ఉద్యోగం. ఇది చదివిన చదువుకు వాడు కాబట్టి ఏదో పనిచ్చాడు. అదే ఇంకొకడైతే దీని చదువు చూసి కాదు దీని ఒళ్ళు చూసి ఇచ్చేవాడు అనగానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి అమృతకి. అత్త ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఈ మాటలు నాన్నున్నప్పుడు అని అనుంటే నీ ప్రాణం తీసేవాడు. అంజు వదిలేయ్ పిన్ని, నీకు బిర్యానీ కావాలి అంతే కదా, నేను చేస్తాలే, నువ్వెళ్ళు అని పంపించేసింది అమృత. ఏంటి నువ్వు ఆవిడన్ని మాటలంటుంటే ఊరుకుంటున్నావు? అసలు నువ్వు మా అమృతవేనా? ఈ ఇంట్లో నేనేమవుతాను చెప్పు? పని చేస్తున్నా మీ అన్నయ్య తిండి పెడుతున్నాడు. అలాంటప్పుడు ఎవరేమన్నా నోరు మూసుకోవాల్సిందే. అననివ్వు, ఇంకెన్ని రోజులు? కొద్ది రోజులేగా. కొద్ది రోజులా అంటే? తడబడుతూ, అంటే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారుగా, అదే చెప్తున్నా. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. నువ్వు ఇలా సైలెంట్గా ఉన్నావు కాబట్టే వాళ్ళు ఇలా తయారయ్యారు. అదే ఇంతకు ముందులా ఉంటే నీ దరిదాపుల్లో కూడా వచ్చేవాళ్ళు కాదు. తన గడ్డం పట్టుకుని, నా మాట వినవే, ఈ అమ్ములమ్మ ఇలా ఉంటే అస్సలు బాగలేదు అని గోముగా అంటుంటే నవ్వి ఊరుకుంది అమృత. అసలు దీనికంతటి కారణం అన్నయ్య. రానివ్వు, ఈరోజు ఎలాగైనా అడిగేస్తాను చూడు. ఏంటి తీసుకునేది? నేను బానే ఉన్నాను, ఇలా ఇవ్వు, హెల్ప్ చేస్తా అంటూ కటర్ తీసుకుంది. ఏమడుగుతావు? ఎందుకిలా నిన్ను టార్చర్ పెడుతున్నావని? నువ్వెప్పటికైనా నా ఇంట్లో పని మనిషివే తప్ప నా మనిషివి కాలేవు అన్న అర్జున్ మాటలు గుర్తొచ్చి అంజు చూడకుండా కళ్ళు తుడుచుకుంది. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ వంటంతా కంప్లీట్ చేశారు. ఆనంద్, ఈరోజు నువ్వు వెళ్ళు, నేను వచ్చేస్తాను, వర్క్ కంప్లీట్ అయ్యేసరికి టైం పట్టేలా ఉంది అనడంతో, పర్లేదురా కలిసే వెళ్దాం, అంజు ఒక్కటే ఉంటుందిగా, you can go Anand. అవును నందు, అంజుకి ఈ టైంలో నువ్వు పక్కనుండాలి, నువ్వు వెళ్ళులే అని నేహ కూడా అనడంతో, సరే అయితే నేను బస్సులో వెళ్తాను, నువ్వు వచ్చేయి.
వర్క్ చేసుకుంటేనే ఏమక్కర్లేదు, నువ్వు కారు తీసుకెళ్ళు, నేను వచ్చేస్తాను అని చెప్పి పంపించేశాడు అర్జున్. నైట్ పదకొండు గంటలకి అన్నయ్య ఏమో కొంచెం లేట్ అవుతుందన్నాడు, వీడింకా రాలేదేంటి, పైగా వర్షం కూడా బాగా పడుతుంది అనుకుంటూ సోఫాలోనే కూర్చోనుంది అమృత. ఒసే స్వర్ణ, మీ బావ ఇంకా రాలేదు, రాగానే మంచిగా మాట్లాడి నీ దారిలోకి తెచ్చుకో. అది సరేనమ్మా, అటు చూడు, ఆ రాక్షసి ఇంకా అక్కడే ఉంది. ఏమే అమృత, నువ్వింకా పడుకోలేదా? అర్జున్ ఇంకా రాలేదు పిన్ని. అవునా, సర్లే, అలసిపోయింటావు, నువ్వు వెళ్ళి పడుకో, నేనుంటాలే. పర్లేదులే పిన్ని, నువ్వెళ్ళు, నాకు అలవాటే కదా, నాకు నిద్ర పట్టట్లేదే, నువ్వెళ్ళు. సరే అయితే అనుకుంటూ తను వెళ్ళిపోగానే తల్లి కూతురిద్దరిద్దరూ సోఫాలో కూర్చున్నారు. నేహాని డ్రాప్ చేసి కార్ రేపు పంపిస్తాను, లేదంటే మార్నింగ్ పికప్ చేసుకుంటాను, ఓకేనా? ఫుల్ రైన్ అర్జున్, ఎక్కడికి వెళ్తావు, లోపలికి రా. పర్లేదు, దగ్గరే కదా, నువ్వు వెళ్ళు. అది కాదు అర్జున్, ఇంత వర్షంలో వెళ్ళడం ఎందుకు చెప్పు, రేపొద్దున్నే వెళ్ళొచ్చులే, లోపలికి రా ప్లీజ్. చూడు, ఈ టైంలో ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంటికి రావడం కరెక్ట్ కాదు. అఫ్కోర్స్ సెక్యూరిటీ అంతా ఉంటారనుకో, బట్ వాళ్ళందరికీ మనం ఒక టాపిక్ అవ్వడం నాకు ఇష్టం లేదు. గుడ్ నైట్ అని చెప్తూనే కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. వెళ్తున్న తన వైపే వర్షంలో తడుస్తూ చూస్తుండిపోయింది నేహ. కాసేపటికి విపరీతంగా కురుస్తున్న వర్షానికి కార్ ఒకచోట స్ట్రక్ అయిపోయింది. అబ్బా అనుకుంటూ ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవ్వకపోవడంతో అక్కడి నుండి ఇల్లు దగ్గరే అవడం వల్ల తడుస్తూనే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా మేలుకునే ఉన్న అమృత కిటికీలో నుండి అర్జున్ తడుస్తూ రావడం చూసి రూమ్ నుండి బయటికొస్తే జయాస్వర్ణ ఇద్దరూ ఫుల్లుగా ముసిగేసి నిద్రపోతున్నారు సోఫాలో. సరిగ్గా అర్జున్ డోర్ కొట్టే టైంకి ఫాస్ట్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది అమృత. నాకు తెలుసు గబ్బిలంలా ఇది మేల్కొనే ఉంటుందని అనుకుంటుంటే ఏంటిలా తడిచిపోయావు అంటూ పట్టుకోబోయింది. తన చేతిని విసురుగా తోసేసి బ్యాగ్ సోఫాలో పడేసి వెళ్ళిపోయాడు. బ్యాగ్ ఏంటి ఇంత బరువుగా ఉంది అనుకుని ఓపెన్ చేసింది అమృత. పెట్టింది పెట్టినట్టుగా అలానే భోజనం ఉండడంతో ఏమీ తినలేదేంటి అనుకుంటూ అర్జున్ దగ్గరికి వెళ్ళింది. అబ్బా, పొద్దునుండి బాడీ మొత్తం ఫుల్ స్ట్రెయిన్ అయిపోయింది, దానికి తోడు ఈ తలనొప్పి ఒకటి అనుకుంటూ బెడ్ డెక్కికి ఆనుకొని వేళ్లతో కోట్ మాత్రం తీసేసి తుడుచుకొని కూడా తుడుచుకోకుండా నుదుటి మీద రుద్దుకుంటుంటే ఏంట్రా ఇలా ఉన్నావు అంటూ పక్కనున్న టవల్ తీసుకుని తుడుస్తుంది అమృత. చెయ్యి పక్కకి నెట్టేస్తూ ఏమక్కర్లేదు, నాకు అసలే తలనొప్పిగా ఉంది, విసిగించకుండా వెళ్ళు. తన మాటలేం పట్టించుకోకుండా తల తుడుస్తుంటే ఎచ్చి వదులు, చిరాకు పుట్టించకుండా పోవే ఇక్కడి నుండి, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? వెళ్ళను, ఏం చేస్తావు? అసలే చిరాగ్గా ఉన్నాను, నాతో కొట్టించుకోకుండా వెళ్ళు అంటూనే అలానే వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయి ఐదు నిమిషాల తర్వాత పాల గ్లాస్తో తిరిగొచ్చింది.
తలనొప్పి ఎక్కువగా ఉన్నట్టుంది అనుకుంటూ నెమ్మదిగా నుదుటి మీద చేయి వేయగానే ఇరవై రెండేళ్ల నుండి తనకి తెలిసిన స్పర్శకి తెలియకుండానే మైకం కమ్మేస్తుంటే, వద్దన్నాను కదే, ఒకసారి చెప్తే వినవా నువ్వు, లే అంటూ చేయి తీసేస్తూ, అయినా నిన్ను వెళ్ళమన్నా కదా, మళ్ళీ ఎందుకొచ్చావు? వెటకారంగా, నువ్వు పొద్దున్నుండి తిని చావలేదుగా, ఆకలితో చస్తావేమోనని వచ్చాను, ఇదిగో పాలు తాగు. నాకొద్దు. నువ్విలా ఎందుకు వింటావు అని తల గట్టిగా పట్టుకుని తాగిస్తుంటే విదిలించుకోవాలని చూసినా వినకుండా మొత్తం తాగించేసింది అమృత. ఆ గ్లాస్ని విసిరికొట్టి, నాకు ఈ పాలంటే నచ్చవని తెలిసి ఎందుకే సతాయిస్తావు? గట్టిగా, నువ్వేది వద్దంటే అది చేయడం నాకు అలవాటు కదా అందుకు అంటూనే అర్జున్ని అసలు పట్టించుకోకుండా తన తల పట్టుకుని మసాజ్ చేస్తుంటే, ఏమక్కర్లేదు నువ్వెళ్ళు అంటూ తల అటూ ఇటూ తిప్పుతున్నాడు. వదలకుండా గట్టిగా పట్టుకుని నెమ్మదిగా ప్రెషరిస్తూ మసాజ్ చేస్తుంటే ఇక ఆర్గ్యూ చేసే ఓపిక లేక తన చేతి వేళ్లు నుదుటి మీద ఆనే కొద్దీ రిలాక్స్డ్గా అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు అర్జున్.